హామీలు నెరవేర్చామని చెప్పే దమ్ముందా? డిప్యూటీ సీఎం బట్టి మంత్రులు ఏదో ఒక విలేజ్కి వెళ్ళాలి. ప్రజలు వాళ్ళని తరమకుంటే రాజకీయాల నుంచి తప్పుకుంటా. ఆల్రెడీ మీటింగులు పెడుతుర్రు. ముఖ్యమంత్రి డైరెక్టు సడన్గా పోయిండు బస్తీలలో, కాలనీలకు, ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా ముఖ్యమంత్రి పోయిండు. అంటే ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడ్డది ప్రభుత్వం మీద. రేషన్ కార్డులు, సన్న బియ్యం, ఇందిరమ్మ ఇండ్లు పంపిణీ అయితే ఫాస్ట్గా జరుగుతున్నది. మీ డబల్ బెడ్రూమ్లు ఇళ్లకు 1,00,000 రూపాయలు ఇస్తే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తా అని మీ brs పార్టీలో బ్రోకర్లు దందాలు చేసిర్రు. ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళల్లో అటువంటిది ఏమీ లేదు. చక్కగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి ఇస్తూనే ఉన్నారు. రాజీవ్ యువ వికాసం కింద కూడా ఇస్తూనే ఉన్నారు. మీరు ఏం స్కీమ్ అమలు చేసారు? కాకపోతే ఏంటంటే congress పార్టీలు ఏంటంటే కొంచెం ఇవి లేట్ అవుతున్నాయి. లేట్ అంటే ఇందులో అర్హులు ఎవరు, నిజమైన అర్హులు ఎవరు పూర్తిగా పరిశీలించినాక ఇస్తున్నారు. అందరికి వస్తూనే ఉన్నాయి. ఇక పబ్లిక్లో ప్రజలకు పోయేదేంది? మిమ్మల్ని తరిమి కొడతారు. మీరు ఆ జనాలని ఆ పేడ్ బ్యాచ్ని వేసుకొని పోతున్నావు, వేడికి పోయినా ఆ పేడ్ బ్యాచ్ని ఒక 1000-2000 మందిని చుట్టు పెట్టుకుంటున్నావు, జై జై అని కీకలు పెట్టించుకుంటా. అందుకనే ప్రజలు మిమ్మల్ని తరుముతలేరు. ఆ మనుషులను వదిలిపెట్టి అంగు హార్బాటాలు లేకుండా ప్రజలకు brs వాళ్ళు పోరి. ఇప్పుడు రాండి వరదలకు, వరద బాధితుల ఇళ్ళకు ఒక్కసారి రండి, ఆడ చుట్టుముట్టు ఎవరిని తరుముతారో లేకుండా ఆ ఏదైతే నీళ్ళు వచ్చినా అలా ముంచి కొడతారో తెలుస్తుంది మీకు. అన్నీ ఉత్తే ఫీజులు కొట్టేసినాయి, ఫీజులు కొట్టేసినాయి. బండి రిపేర్కి పోవాలి. ఇక్కడ మన తెలంగాణ కేపాలి అంతే ఇక అయిపోయింది. ఇప్పుడు తెలంగాణలో గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎవరయ్యా జోకర్ అంటే కేఏపాల్ ఉండే. ఇప్పుడు మన తెలంగాణ సపరేట్ అయినాక తెలంగాణ జోకర్ ఎవరంటే KTR అయిపోయింది. ఏది పడితే అది ఒర్లుడు.